హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈ రోజు మన టాపిక్ కింగ్డమ్ మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాం, విజయ్ దేవరకొండ మూవీ. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ ప్లీజ్ స్కిప్ చేయొద్దు. విజయ్ దేవరకొండకి చాలా ఇంపార్టెంట్ ఈ మూవీ. మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఉంటుందని అందరూ ఆశిస్తున్నారు. తను కూడా మంచి కంబ్యాక్ మూవీతో వద్దామని అనుకున్నాడు. సినిమా ట్రైలరు టీజర్లు చూసి వెళ్ళిన వాళ్ళకి మాత్రం ఎలా ఉందనేది ముందు ముందు నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. కథపరంగా చాలా ఎమోషనల్ స్టోరీ తీసుకున్నాడు గౌతమ్ తిన్ననూరి. అన్నదమ్ముల ఎమోషన్స్తో కూడిన ఈ కథ సెలెక్ట్ చేసుకున్నాడు. విజయ్ దేవరకొండ ఒక పోలీస్ ఈ మూవీలో. తన అన్నని అండర్ వరల్డ్ మాఫియా నుంచి తీసుకొచ్చేద్దామనే ఉద్దేశంతో స్పైలాగా శ్రీలంకకి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళాక ఒక తెగ ఉంటుంది. ఆ తెగకి ఒక రాజు కావాలి. ఆ రాజు కోసం ఆ తెగ 70 ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా మూవీ స్టార్టింగ్ బాగానే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా బాగుంటుంది. సినిమాటోగ్రఫీ కానీ, ఆ సీన్స్ కానీ, లొకేషన్స్, రియల్ లొకేషన్స్ కానీ అంతా చాలా బాగుంటాయి. అయితే ఈ మూవీలో గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్ మంచి కాన్సెప్ట్ అయితే తీసుకున్నాడు. ఎమోషన్స్తో కనెక్ట్ అయ్యే పాయింట్ అయితే తీసుకున్నాడు. అన్ని సినిమాలలో కాకుండా 4 ఫైట్లు 3 పాటలు లా కాకుండా కొత్తగా ప్రయత్నం చేశాడు. పాత సినిమా పద్ధతిలో తీస్తే ఎవరు చూడరు కదా ఈ రోజుల్లో. అంతా కొత్తగా ఉండాలి. టేకింగ్ ఏదైనా సరే కొత్తగా ఉండాలి. ఈ మధ్య మీరు మలయాళం మూవీస్ చూసే ఉంటారు. వాళ్ళు ఒక చిన్న పాయింట్ తీసుకొని దాని చుట్టూ చక్కగా కథలుకొని తక్కువ బడ్జెట్తో ఎంత చక్కగా తీస్తున్నారంటే అంత చక్కగా తీస్తున్నారు. బాసిల్ జోసెఫ్ అని ఒక హీరో ఉన్నాడు. అతని మూవీస్ అయితే ఏదో ఒక చిన్న పాయింట్ తీసుకుంటారు అంతే. ఒక గోల్డ్ అనో, ఒక పక్కింటి అబ్బాయి అనో, సూక్ష్మదర్శిని మూవీ చూడండి ఎంత బాగుంటుందో అలాగా. అలా కొత్తగా తీసుకొని కొత్తగా ప్రయత్నం చేస్తే బాగానే ఉంటుంది. అయితే ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ తీసినంత బాగా సెకండ్ హాఫ్ మనం ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాం. అది అలా స్లో నరేషన్స్తో స్టార్ట్ అవుతుంది. ఎమోషన్స్ అంటే ఎలా ఉండాలి, మనం దానిలో లీనం అయిపోవాలి, గుండెకి హత్తుకునేట్టు తీయాలి. అసలు ఇక్కడ అలా అనిపించదు. ఎమోషన్స్ అనేవి అలా చూపిస్తున్నట్టు ఉంటుంది, కానీ మనకి మనం అందులో లీనం అవ్వలేకపోతాం అనమాట. అంతలా ఉంటుంది. వెంకటేష్ అనే ఒక కొత్త విలన్ని పెట్టారు, బాగా యాక్ట్ చేశాడు. అతని పర్ఫార్మెన్స్, అతని స్క్రీన్ ప్రెజెన్స్ అంతా బాగానే ఉంది. కానీ విలన్ ఎలా ఉండాలి, ఇంత పెద్ద ట్రైలర్ అన్ని ఎంత గ్రాండ్గా ఇచ్చినప్పుడు విలన్ దానికి తగ్గట్టు మంచి స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్ విలన్తో తలపడినప్పుడు హీరో యొక్క ఎలివేషన్ బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇంకా హీరోయిన్ గురించి చెప్తే అమ్మాయి చాలా బాగుంటుంది చూడడానికి, యాక్షన్ కూడా బాగానే ఉంటుంది. కానీ ఆ అమ్మాయికి ఇచ్చిన టైం ఎంత, మొత్తం మీద 15 నిమిషాలు కూడా ఉంటుందో ఉండదో చెప్పలేం. అసలు ఆ అమ్మాయి ఎందుకు లవ్ చేసింది అదేది ఏం చూపించడు. ఏదో అమ్మాయి ఉంది, యాక్ట్ చేస్తుంది, ఒక హీరోయిన్ పెట్టాలి కథకి అవసరమైనట్టు అన్నట్టు పెట్టాడు అంతే. అసలు ఏమీ ఉండదు అమ్మాయి పాత్ర పెద్దగా. దేవరకొండ అతను పోస్టరు, అతని బాడీ, అతని ప్రెజెన్స్, ఇప్పుడు ఈ దీనికి మేక్ ఓవర్ అంతే ఎంత బాగుంటుంది, ఎంత బాగా యూజ్ చేసుకుని తీయొచ్చు అసలు. తను కూడా చాలా బాగా యాక్ట్ చేస్తాడు విజయ్ దేవరకొండ. ఇంకా సత్యదేవ్ విషయానికి వస్తే ఎప్పుడులాగే తను చాలా మంచి యాక్టర్. ఈ మూవీలో కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు. ఇంకా బాగా ఉపయోగించుకోవచ్చు అసలు. ఎంత మంచి, ఇప్పుడు ఒక వంట కోసం అన్ని మంచి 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 పదార్థాలు ఇచ్చి వంట చేయమంటే దాన్ని వేగాల్సిన దగ్గర వేగకుండా, ఉడకాల్సిన దగ్గర ఉడకకుండా, ఎక్కువ ఉడికించో లేకపోతే ఎక్కువ వేయించో అలాగా సాగదీసినట్టు అలా చేసినట్టు అయిందనమాట ఈ మూవీ. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. పాటలు ఒకటే ఉంటుంది, పాటలు కూడా బాగున్నాయి. పెద్దగా పాటల మీద ఇంపార్టెన్స్ ఇవ్వకుండా స్టోరీ మీదే వెళ్దాం అన్నట్టు తీశారు. అంత బాగానే ఉంది. కానీ సినిమాటోగ్రఫీ, సీన్స్, లొకేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ తను అనుకున్న ఎమోషన్స్, ఎమోషనల్ డైరెక్టర్ అన్న పేరు ఉంది కదా, ఎమోషన్స్ దీనిలో చూపించకుండా ఇంకా సెకండ్ పార్ట్ ఇంకా పాన్ ఇండియా మూవీస్ లాగా తీద్దాం అన్నట్టు తీశాడనమాట. దహనం అయిపోయిన లంకారాజ్యంలో అసురుల రాజు నేనే అంటే హీరో రావణాసురుడా, రావణాసురుడిలా చూపిస్తున్నాడా ఏంటి డైరెక్టర్, నాకేం అర్థం అవట్లేదు. ఇంకో డైలాగ్ ఉంటుంది, మీ అన్నయ్యని మర్చిపోతావా అంటే మర్చిపోవడానికి వాడేమైనా గోడ మీద ఉన్న దేవుడా, గుండెల్లో ఉన్న అన్నయ్య అంటాడు. అంటే దేవుడి మీద అంత చులకన భావమా ఏంటో, అలా ఎందుకు రాశాడనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సినిమాటోగ్రఫీ సాటిస్ఫాక్టబుల్గా ఉంది, విజువల్స్ చాలా బాగున్నాయి, గ్రాఫిక్స్ కానీ ఫస్ట్ స్టార్టింగ్లో గ్రాఫిక్స్ తోటి కొంత స్టోరీ చెప్తారు కదా, అది అవన్నీ చాలా బాగున్నాయి. ఓవరాల్గా మూవీ అయితే చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది. విజయ్ దేవరకొండ పడ్డ కష్టం, అతని బాడీ మేక్ ఓవర్ కోసం తీసుకున్న టైం, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని, అంటే మనం మరీ ఇంకా సలారు వాటిల్లా వెళ్ళిపోయి అంత ఇదిలా ఉంటుందంటే అంతలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తే మాత్రం అంతలా ఉండదనే చెప్పాలి. మధ్య రెట్రో అనే మూవీ వచ్చింది, అది కూడా సేమ్ ఇలా ఉన్నట్టు అనిపిస్తుంది. రెట్రో మూవీ చూశాను. ఆ రెట్రో మూవీలో హీరో ఒక అండమాన్ దీవికి వెళ్ళినప్పుడు ఒక తెగ ఉంటుంది, అందులోంచి తను చిన్నప్పుడు కాపాడబడి వేరే చోట పెరుగుతాడు, లాస్ట్కి వాళ్ళు మా నాయకుడని గుర్తిస్తారు, అలా అనిపిస్తుంది ఈ మూవీ కూడా కొంచెం. ఏదేమైనా విజయ్ దేవరకొండ హెల్ప్ అవుతుంది.